హల్లెలూయా. సీయోను పాటలు సంతోషముగా పాడుతూ సీయోను కెళ్ళేదము. సీయోను పాటలు పాడే కృపను దేవుడు మనకు అనుగ్రహించినందుకు స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. జెకర్యా ప్రవచన గ్రంథము రెండవ అధ్యాయం పదవ వచనంలో కృప కలిగిన దేవుని యొక్క కృపా వాగ్దానం వినుచున్న మీ జీవితంలో మరిన్ని సంతోష వార్తలు మీకు ప్రాకారముగా నిలిచి కొనసాగునుగాక. పదవచనంలో జ్ఞాపకం చేస్తాను, సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యన నివాసం చేసేదను, సంతోషముగా నుండి పాటలు పాడుడి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నా ప్రభు అన్నాడు, మన మధ్యకొచ్చి మనతో ఉంటాడట. ఎప్పుడో తెలుసా? పాటలు పాడాలి. పౌలు సీల చెరసాలలో ఉన్నప్పుడు పాటలు పాడుతూ ఉన్నారు. అబ్బా, చేతికి సంకిళ్ళు ఉన్నాయి, కాళ్లకు బొండలు ఉన్నాయి, చెరసాల గెడలన్నీ చాలా గట్టిగా ఉన్నాయి. కానీ వాళ్ళు ప్రార్థన చేస్తూ పాటలు పాడుతూ ఉన్నారు. వారు పాటలు ప్రార్థన ద్వారా చెరసాల పునాదులు అదిరి అందరి బంధకాలు ఊడిపోయి పునరా ఖైదీలు పారిపోకుండా ఇంటా ఉన్నారు. తెలుసా? పాటలు పాడుతున్నారు. నా ప్రభు వారి మధ్యకొచ్చి నివాసం చేస్తున్నాడు. ఆ నివాసంలో సహవాసం ఏంటో తెలుసా? దొంగలు మారు మనస్సు పొందారు. జైలు అధికారి రక్షణ పొందుటకు నేనేం చేయాలి అని అడిగాడు. ఈరోజు మీ కుటుంబంలో శోధన, మీ కుటుంబంలో ఇబ్బంది, మీ కుటుంబంలో అవమానం, మీ కుటుంబంలో వేదనలు కృంగదీస్తున్నాయి కదూ. కృపగలిగిన దేవుని సన్నిధిలో విశ్వాసం ద్వారా పాటలు పాడండి, విశ్వాసం ద్వారా చేతులెత్తండి, విశ్వాసం ద్వారా స్తుతులు విజ్ఞాపనలు చేస్తూ ఉండండి. మీ స్థితులను మార్చేస్తాడు. ఒకరోజు కుంటి భిక్షకుడు దేవాలయం దగ్గర అడుక్కుంటున్నాడు. ఎప్పుడైతే దేవుని వాక్యం విన్నాడో, దేవుని వాక్యాన్ని వాగ్దానం విన్నాడో, కృపా వాగ్దానం విన్నాడో, ఆ కృపా వాగ్దానం వినగానే దిగ్గును లేచి దేవాలయంలోకి వెళ్ళి సంతోషిస్తారు. అందరూ సంతోషిస్తూ ఉన్నారు. మన జీవితాల్లో నిజమైన సంతోషం కావాలి అంటే, మన మధ్యకి ఆయన రావాలంటే మనం ఏం చేయాలంటే, సీయోను నివాసులుగా మనమందరమును ఆయనతో సహవాసం చేస్తూ మన మధ్యకి ఆయన రావాలంటే పాటలు పాడాలి, ప్రార్థన చేయాలి. ఇశ్రాయేలు నలభై ఐదు సంవత్సరాలు అరణ్య యాత్రలో పాటలు పాడారు. అలసట లేకుండా ప్రభు నడిపించాడు. ఈ కడవరి దినాల్లో నీకు కూడా అలసటగా, వేదనగా, దుఃఖముగా, కన్నీళ్లతో కృంగిపోతున్నావా?
నా ప్రభు చూస్తున్నాడు. నీ మధ్యన నీ హృదయ తలంపుల్లో ఉండి నీ కన్నీళ్ళను ఆనంద బాష్పాలుగా మార్చి నీ శ్రమ దుఃఖాన్ని కొట్టివేసి సమాధానాత్మ నింపి జయ జీవితాన్ని దేవుడు దయచేసి నీకు ఖ్యాతిని మంచి పేరునిచ్చి వీరు వీరు జీవితంలో దేవుడు ఎన్ని అద్భుతాలు చేశాడు అని చెప్పుకునేవారుగా దేవుడు నిన్ను చేసి నీ చెంత నిలిచి గొప్ప కార్యం చేస్తాడు. అంటే కృప కలిగిన దేవుని సన్నిధిలో ఈరోజు ఉదయకాలం నుంచి పునరా దేవుని సన్నిధిలో పాటలు పాడుతూ మొదలు పెట్టండి, సంతోషించడం మొదలు పెట్టండి. ప్రభు మీ మధ్య నుండి మీ హృదయాల్లో ఉండి మీ జీవితంలో ఎన్నడూ ఎరగని గొప్ప కార్యములు నా ప్రభు నామములో జరిగి కొనసాగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.